హోల్సేల్ ప్రైస్ అండి. సింగిల్ డ్రెస్ కూడా మన దగ్గర మీకు హోల్సేల్లోనే దొరుకుతాయి. మీరు షాప్ విజిట్ చేసినా ఇదే ప్రైస్కి ఇస్తామండి. కొంచెం వర్క్ వచ్చేస్తుంది. అన్నిటికీ కూడా కట్స్ ఉంటాయి. మస్లిన్ దానికి మాత్రం లైనింగ్ ఉండదు. కలర్ కాంబినేషన్ అయితే ఎక్స్ట్రాడినరీ ఉంది. దీనికైతే స్లీవ్స్ కూడా చాలా బాగా వచ్చాయండి. దుపట్టా అయితే ఇలా చాలా పెద్ద దుపట్టా అండి. కనీసం అంటే ఒక ఐదారు వందలు ఉంటుందండి. అంత పెద్ద దుపట్టా వచ్చింది దీనికి. చాలా light weight and very soft nature material. మొత్తం ఇలా ప్రింట్ కాన్సెప్ట్లో ఉందండి. లైనింగ్స్ వచ్చేసాయి. బాటమ్ కూడా ప్రింటెడ్ కాన్సెప్ట్లోనే ఉంది. మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్, కిందంతా కూడా ఎంబ్రాయిడరీ అండ్ లేస్ వర్క్ వస్తుంది. దుపట్టా కూడా ఇలా రిచ్ లుక్తో ఉంటుంది. సాఫ్ట్ ఆర్గాన్జా అండి. మనకు చీరలు వస్తాయి కదా ఆర్గాన్జా, అలాంటి మెటీరియల్. బనారసి లేస్ వర్క్ అనేది ఇంకా ఇలా మీకు ఇదంతా వర్క్ అనేది చాలా బ్రాడ్గా మంచిగా వచ్చింది. ఈ ఇది వచ్చేసి మీకు మొత్తం ప్రింటెడ్ కాన్సెప్ట్లో బనారసి వీవింగ్ డిజైన్లో వచ్చిందండి. హాయ్ ఆల్, మోడర్న్ మహారాణిలో ఎల్ సైజ్లో ఉండే వెరీ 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 అఫోర్డబుల్ రేంజ్లో ఉండే త్రీ పీస్ డ్రెస్సెస్ని మీతో షేర్ చేస్తున్నానండి. అన్నీ కూడా wholesale prices, just eight ninety nine నుంచి triple nine, eleven ninety nine, twelve ninety nine, fourteen ninety nine last. ఇక్కడ ఫోర్టీన్ నైంటీ నైన్ ఉందంటే మనకి market price around two thousand దాకా వెళ్తుందండి. మంచి క్వాలిటీ డ్రెస్సెస్. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోండి. థౌసండ్ అండ్ అబోవ్ ఏదైనా కూడా షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుంది. Both Modern Maharani locations K P H B, Kothapeta బ్రాంచెస్లో ఇలాంటి బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో around five hundred pieces and above అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఈ సైజులో కూడా డెఫినెట్గా ఎనీ ఆఫ్ the బ్రాంచ్ని విజిట్ చేయండి. కేపీహెచ్బీ రోడ్ నెంబర్ వన్లో స్విస్ క్యాజిల్ బేకరీ పక్క గల్లీలో లోపలికి ఉంటుంది. కొత్తపేటలో వచ్చేసి విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ నుంచి ఒక త్రీ ఫోర్ మినిట్స్ వాక్లో వచ్చేస్తుందండి. Srilakshmi white house building first ఫ్లోర్లో. So please visitors. And ఇవన్నీ మీరు వీడియో కాల్లో చూసుకొని ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. క్విక్గా చూపిస్తాను. చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ఈ వీడియోలో ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ డ్రెస్సెస్ చూపిస్తాను. మీరు నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టేయండి. సో నిన్నైతే మొత్తం కూడా మనము ఎక్సెల్ సైజులో పెట్టాం కదండి. చాలా వరకు ఆన్లైన్లో బుక్ చేసుకున్నారు. చాలామంది షాప్ని కూడా విజిట్ అవుతూ ఉన్నారు. అండ్ చూడండి కలెక్షన్స్ ఇవన్నీ కూడా ఈ వీడియోలో వచ్చేటివి ఎల్ సైజ్లో ఉంటాయండి. Roman silk material, starting price eight ninety nine నుంచి చూపిస్తున్నాను. సో ఇదంతా కూడా కొంచెం mirror work, real mirror work అది ఇచ్చారు. రోమన్ సిల్కే మీకు ఎయిట్ నైంటీ నైన్ అయినా క్వాలిటీలో ఏమాత్రం డోకా ఉండదండి. థౌజండ్ అండ్ అబోవ్ అయితే షిప్పింగ్ అనేది ఫ్రీ ఉంటుంది. టూ డ్రెస్సెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అవుతుంది. సింగిల్ డ్రెస్ తీసుకుంటే ఎయిట్ నైంటీ నైన్ కాబట్టి షిప్పింగ్ అడిషనల్ ఉంటుందండి. థౌజండ్ అండ్ అబోవ్ అన్నీ ఫ్రీ షిప్పింగే. నెక్స్ట్ ఇది ఇంకో బ్యూటిఫుల్ కలర్ అండ్ డిజైన్ అండి. ప్రైస్ కూడా చాలా చాలా అఫోర్డబుల్, అఫోర్డబుల్ కాదు ఇది హోల్సేల్ ప్రైస్ అండి. సింగిల్ డ్రెస్ కూడా మన దగ్గర మీకు హోల్సేల్లోనే దొరుకుతాయి. మీరు షాప్ విజిట్ చేసినా ఇదే ప్రైస్కి ఇస్తామండి. ఇదంతా కూడా ఇట్లా జరీ వర్క్ అది వచ్చింది. మంచి మెటీరియల్. దుపట్టా కూడా ఇట్లా ప్రింటెడ్ కాన్సెప్ట్లో వచ్చాయి. చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఓన్లీ ఎల్ సైజే ఉంటుంది. నేను కొంచెం ఫాస్ట్గానే చూపిస్తా. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. పిస్తా గ్రీన్ షేడ్లో బ్యూటిఫుల్ డ్రెస్ అండి. ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది. చాలా లైట్ కలర్ని లైక్ చేసే వాళ్ళకి మంచి ఆప్షన్ ఇది. సమ్మర్ ఫ్రెండ్లీగా కూడా ఉంటుంది. మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ అండి. ఇది కూడా మీకు eight ninety nine rupees only. ఇవన్నీ ఎల్ సైజేనండి. ఈ వీడియో మొత్తం ఎల్ సైజ్లోనే చూస్తున్నాము.
ఇది వచ్చేసి మీకు muslin material, simple sober office wear dress. కొంచెం వర్క్ వచ్చేస్తుంది. అన్నిటికీ కూడా కట్స్ ఉంటాయి. మస్లిన్ దానికి మాత్రం లైనింగ్ ఉండదు. రోమన్ సిల్క్ అండ్ అదర్ మెటీరియల్స్కి లైనింగ్ వస్తుంది. దుపట్టా కూడా ఇలా మల్టీ కలర్ షేడ్లో వచ్చేస్తుందండి. Price only triple nine, shipping అయితే ఫ్రీగా ఉంటుంది. మస్లిన్లో క్వాలిటీ మెటీరియల్. దుపట్టా కూడా చూడండి, మీకు కాస్ట్లీ మనకి ఎయిటీన్ హండ్రెడ్ టూ థౌజండ్ డ్రెస్సెస్కి ఉండేలా అంటే మంచి దుపట్టా అయితే వచ్చింది. కలర్స్ కూడా అన్నీ చాలా బాగుంటాయండి. చాలామంది యూఎస్ క్లయింట్స్ మన దగ్గర తీసుకొని బొటిక్ అక్కడ సేల్ చేసే వాళ్ళు ఉండేవాళ్ళు. ప్రజెంట్ అయితే ఇక్కడ లోకల్లో వాళ్ళు లోకల్ బొటిక్స్, తిరుపతి, నంద్యాల ఇలాంటి అక్కడ ఉంటాయి కదా బొటిక్స్, అలాంటి వాళ్ళైతే హైదరాబాద్ వచ్చి కొంటున్నారు. వీడియో కాల్లో చూసుకొని కూడా కొంటున్నారండి. So thank you so much. మీరు కూడా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేస్తే మీకు సెట్ వైజ్ కావాలన్నా లేదంటే మీరు సెలెక్ట్ చేసుకున్నా మేము ప్రొవైడ్ చేస్తాము. అండ్ ఇది ఇంకొక డిజైన్ అండి. ఎంబ్రాయిడరీ కలర్ కాంబినేషన్ అయితే ఎక్స్ట్రాడినరీ ఉంది. దీనికైతే స్లీవ్స్ కూడా చాలా బాగా వచ్చాయండి. ఇలా మొత్తం కూడా వర్క్తో వస్తుంది. ఇంత లుక్ ఉంది కదా, ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? చాలా కాస్ట్లీ ఉంటుంది అనుకుంటున్నారేమో. జస్ట్ థౌజండ్ నైంటీ నైన్లో వచ్చేస్తుందండి. బాటమ్కి కూడా మీకు లైనింగ్ ఇస్తాము. అండ్ ఈ విధంగా వర్క్ అయితే ఉంటుంది. సో ఇలా మస్లిన్ మెటీరియల్ ఇది కూడా. దుపట్టా వచ్చేసి ఇలా చాలా గ్రాండ్గా ఉంది డ్రెస్ అయితే at very affordable range. One more design అండి. థౌజండ్ నైంటీ నైన్ రేంజ్లో నెక్స్ట్ డ్రెస్ చూస్తున్నారు. ఇవన్నీ ఎల్ సైజ్లోనే ఉంటాయి. మొత్తం ఇది రోమన్ సిల్క్లోనే కొంచెం మంచి సాఫ్ట్ మెటీరియల్ అండి. చాలా స్టైలిష్గా కూడా ఉంటుంది. మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్, కిందంతా కూడా ఎంబ్రాయిడరీ అండ్ లేస్ వర్క్ వస్తుంది. దుపట్టా కూడా ఇలా రిచ్ లుక్తో ఉంటుంది. హల్దీస్కి మంచి ఆప్షన్. సమ్మర్లో వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. Just thousand ninety nine, shipping అయితే ఫ్రీగా ఉంటుంది. వన్ మోర్ డిజైన్ అండి. కలర్ కాంబినేషన్ చూడండి, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. దుపట్టా అయితే ఇలా చాలా పెద్ద దుపట్టా అండి. కనీసం అంటే ఒక ఐదారు వందలు ఉంటుందండి. అంత పెద్ద దుపట్టా వచ్చింది దీనికి. కలర్ అయితే కూడా బాగుంది. ఇక్కడంతా కూడా మంచి ఎంబ్రాయిడరీ అండ్ స్టోన్ వర్క్ ఇచ్చారు. Three by fourth sleeves. Bottom కూడా మీకు క్వాలిటీ బాటమ్స్ ఉంటాయండి. ఇలా వచ్చింది. ఈ పర్టికులర్ దానికైతే మనకి ఇలాగా ఇక్కడ జిప్పర్ కూడా ఇచ్చారు. డ్రెస్ అయితే చాలా బాగుంది. కలర్, డిజైన్, ఎవ్రీథింగ్. ఇంత బాగున్న ఈ డ్రెస్ మీకు జస్ట్ థౌజండ్ నైంటీ నైన్లో వస్తుందండి. సో ఇంత మంచి డిజైన్స్, మీకు ఇంత సర్వీసు, నియర్ బై మెట్రో ఉంటుంది. డెఫినెట్గా విజిట్ అవ్వండి మోడర్న్ మహారాణి స్టోర్ని. ఇవన్నీ నేను కేపీహెచ్పి నుంచి చూపిస్తున్నా. ఇలాంటి ప్రైస్ రేంజ్లో కొత్తపేటలో కూడా around five hundred designs plus ఉన్నాయండి. ఎనీ ఆఫ్ the బ్రాంచ్ని విజిట్ చేసి మీకు కావాల్సిన సైజులో డ్రెస్సెస్ని తీసుకోండి. ఈ వీడియోలో ఎల్, నిన్న నేను మీకు ఎక్సెల్ సైజ్ ఇచ్చాను. అలాగే మీడియం, లార్జ్, డబల్ ఎక్స్ఎల్లో కూడా ఉంటాయి. మీరు విజిట్ అవ్వండి. ఈ ఇయర్ ట్రెండింగ్ కలర్ ఇది కూడా మంచి కలర్ అండ్ డిజైన్ అండి. సింపుల్ సోబర్ ఉంటుంది. ప్రైస్ రేంజ్ వచ్చేసి ఓన్లీ థౌజండ్ నైంటీ నైన్. బాటమ్కి కూడా విత్ లైనింగ్తో వస్తుందండి. జస్ట్ థౌజండ్ నైంటీ నైన్లో. సో ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు చాలా light weight and very soft nature material. మొత్తం ఇలా ప్రింట్ కాన్సెప్ట్లో ఉందండి. లైనింగ్స్ వచ్చేసాయి. బాటమ్ కూడా ప్రింటెడ్ కాన్సెప్ట్లోనే. దుపట్టా కూడా ఇలాగా మంచి డిజిటల్ ప్రింట్తో వచ్చింది. చాలా light weight and sober design అండి. ప్రైస్ రేంజ్ వచ్చేసి thousand ninety nine only. So ఇదైతే మనకి ఎక్సెల్ సైజ్లో కూడా చూశాను ఇంద నిన్నటి వీడియోలో.
సో ఇది ఇంకొక డిజైన్ అండి. మొత్తం రోమన్ సిల్క్లోనే మొత్తం ఇలాగా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ థిక్గా వచ్చింది వర్క్ అయితే. అండ్ దుపట్టా ఆర్గాన్జా దుపట్టాకి ఇలా వన్ సైడెడ్ హెవీ వర్క్తో వచ్చిందండి. Price range only eleven ninety nine అండి. ఎల్ సైజ్లోనే ఇంకొక డిజైన్ అండి. ఆ, ఇది వచ్చేసి విచిత్ర సిల్క్ మెటీరియల్. చాలా హై లుక్ ఉంటుందండి. వెరీ వెరీ అఫోర్డబుల్ రేంజ్లో ఉంది. డ్రెస్ అయితే ఇంకా అదిరిపోయిద్ది. మంచి పార్టీ ప్రీమియం లుక్ ఉందండి. మన దగ్గర price only eleven ninety nine అండి. మినిమం సిక్స్టీన్ హండ్రెడ్ ఉంటుంది బయట మార్కెట్ ప్రైస్ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ అండి. ఈ కలర్ కాంబినేషన్ ఇంకా ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. మీకు ఈ డ్రెస్ కూడా లెవెన్ నైంటీ నైన్లో అండి. దుపట్టా చూడండి అసలు ఎంత గ్రాండ్గా అంత హెవీగా ఉందో. బాటమ్ మీకు సెల్ఫ్ కాంట్రాస్ట్లోనే దుపట్టా అండ్ బాటమ్ అనేది వచ్చింది. లుక్ వైజ్ చాలా చాలా బాగుందండి ఇది కూడా. అండ్ ఇది వచ్చేసి సిమ్ షిమ్మర్ టిష్యూలో డిజైన్. ఇందులో మనకి ఎల్ ఎక్సెల్ సైజ్లో కూడా చూపించాను నిన్నటి డ్రెస్సులు. సో మీకు ఏదైనా డిజైన్ నచ్చితే ఒకవేళ స్క్రీన్ షాట్ ఇవ్వండి. ఇది ఎల్ వీడియో కదా, ఎల్ సైజ్ వీడియో. మీకు ఒకవేళ అది ఎక్సెల్లో అవైలబుల్ ఉన్నా కూడా చెప్తారు. ఇది ప్రైస్ వచ్చేసి లెవెన్ నైంటీ నైన్ అండి, లెవెన్ నైంటీ నైన్. నెక్స్ట్ వచ్చేసి ట్వెల్వ్ నైంటీ నైన్ రేంజ్లో. ఇవైతే ఆ, మన దగ్గర ఓన్గా మనం చేయించుకున్న డ్రెస్సులు. మేము ఒక ఫైవ్ హండ్రెడ్ పీసెస్ ప్లస్ అమ్మామండి. ఇందులో టూ త్రీ కలర్స్ అమ్మాము. ఇవి కొన్ని పీసెస్ అయితే ఉన్నాయి. రాణి పింక్లో కూడా ఉంటుంది. ఇదైతే ఎల్ సైజ్లో ఉందండి. Price is only twelve ninety nine. చాలా హెవీ లుక్ అయితే ఉంటుందండి. క్రష్డ్ దుపట్టా అయితే వచ్చేసింది. Beautiful colour and design. Fabric కూడా బాగుంటుంది. చినాన్లో వస్తుందండి. మార్కెట్ కంటే మనం చాలా చాలా తక్కువ ప్రైజెస్ అయితే ఉంటాయి. మీరు కంపేర్ చేసుకుని విజిట్ చేయండి మోడర్న్ మహారాణికి. బనారసి బూటీస్ వచ్చింది. వెరీ లైట్ వెయిట్, మనకి హల్దీ పర్పస్ కూడా మంచిగా ఉంటుందండి. వీ నెక్తో ఇదంతా హెవీ బనారసి బూటీస్. అండ్ ఇలాగా మనకి ప్రింటెడ్ కాన్సెప్ట్కి ఇలా జరీ లైన్స్ కూడా వచ్చాయి. So dupatta and bottom colour combination కూడా చాలా చాలా బాగుందండి. హైలీ ప్రీమియం లుక్ ఉంది. ట్వెల్వ్ నైంటీ నైన్లో మంచి అఫోర్డబుల్ అండ్ ప్రీమియం లుక్ ఉండే డ్రెస్ అండి. అసలు ఆన్లైన్లో బుక్ చేసేసుకోండి. షిప్పింగ్ ఎలాగో ఫ్రీగా ఉంటుంది. So one more beautiful dress అండి. చాలా రిచ్ ఫీల్ ఉంటుంది. వెడ్డింగ్ సీజన్లో మీరు శారీ మార్చుకున్నా గల తక్కువ బడ్జెట్లో కట్టుకోవాలి, ఆ, కొనుక్కోవాలి అనుకుంటే థర్టీన్ నైంటీ నైన్లో రిచ్ ఫీల్ ఉంది. కలర్ కూడా చాలా బ్యూటిఫుల్ ఉందండి. ఇలా బ- దుపట్టా కూడా ఆర్గాన్జా బనారసీలో బూటీస్ వచ్చాయి, ప్రింట్ కూడా వచ్చిందండి. ఇది బాటమ్ అనమాట. సో కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఈ వైన్ కలర్ కూడా ఉందండి. Blue and wine both colours are very good. ఇది లైట్ షిమ్మర్ వచ్చిందండి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. నెక్స్ట్ పార్ట్ని చూద్దాము. అండ్ ఇది వచ్చేసి మీకు around thirteen hundred and ninety నైన్లో వర్క్ చూడండి. బకెట్ నెక్ మోడల్, మొత్తం కర్దానా వర్క్, ఇట్లా థ్రెడ్ వర్క్ అది వచ్చిందండి. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ వచ్చేస్తుంది. ఇది బాటమ్ అండి. దుపట్టా వచ్చేసి మనకి ఇలాగా హెవీగా వచ్చింది. లుక్ వైజ్ చాలా చాలా బాగుంది. Thirteen ninety nine rupees only. ఇవన్నీ కూడా మనకి ఎల్ సైజ్లో ఉంది. ఈ డిజైన్ అయితే నేను ఇందాక మీకు నిన్నటి వీడియోలో ఎక్సెల్ సైజ్లో కూడా చూపించాను. సో మొత్తం ఇలా ఎంబోజ్డ్ వర్క్తో చాలా బాగుంటుందండి. ఎల్ సైజ్లో మిస్ అయ్యి లైక్ ఫిట్ అవుతుంది అనుకుంటే ఒక మంచి డ్రెస్. ప్రింట్ ఉంది, ఇట్లా అవుట్లైనింగ్ వర్క్ కూడా వచ్చిందండి, కర్దానా వర్క్ ఇదంతా. ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలా ప్రింట్లో వచ్చింది. ఇక్కడ ఈ విధంగా ఎంబోజ్డ్ వీవింగ్ కూడా ఉంటుంది ఫ్యాబ్రిక్లో. అండ్ దుపట్టా కూడా చాలా రిచ్ లుక్ ఉంటుందండి దీనికి. ఇలా వచ్చేస్తుంది.
మంచి గ్రాండ్ లుక్ ఉంటుందండి. Price is only thirteen ninety nine అండి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ పెట్టుకోండి. ఇంకొక బ్యూటిఫుల్ డ్రెస్ అండి. ఇది వచ్చేసి మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చింది. ఇలా బాటమ్ అండ్ దుపట్టా హెవీగా ఉంది లుక్ అయితే. సాఫ్ట్ ఆర్గాన్జా అండి. మనకు చీరలు వస్తాయి కదా ఆర్గాన్జా, అలాంటి మెటీరియల్. బనారసి లేస్ వర్క్ అనేది యాడ్ చేసాము. వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీ డ్రెస్ అండి. ఆ, మన దగ్గర ఇది only thirteen hundred and ninety nine. ఇది మీకు సిక్స్టీన్ నైంటీ నైన్ పెట్టినా తీసుకుంటారు, అంత మంచిగా ఉంది. ఎస్పెషలీ మీకు మెహందీ ఈవెంట్స్కి మంచిగా ఉంటుంది, లుక్ కూడా బాగుంది. సో ఇంకొకటి అండి, ప్రీమియం అదే మెటీరియల్, అదే లుక్ అంతా కూడా, కలర్ ఒకటి మారింది. మంచి bright maroon colour thirteen hundred and ninety నైన్లో వచ్చేస్తుందండి. మీరు ఇవి కొన్ని ఒక పది పీసులు అట్లా తీసుకొని బిజినెస్ కూడా చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మీకు రోమన్ సిల్క్ మెటీరియల్లోనే మొత్తం ఇలాగా contrast thread work and pearl work, కర్దానా work ఇదంతా ఇచ్చారు. హల్దీస్కి ఒక మంచి ఆప్షన్. బాటమ్ అండ్ దుపట్టా కూడా ఆర్గాన్జా బనారసి వీవింగ్ దీంతో వచ్చిందండి. ప్రైస్ రేంజ్ వచ్చేసి thirteen hundred and ninety nine అండి. ఇంత క్లాసీగా ఉంది, కలర్ కూడా డిజైన్ కూడా బాగుంది. అండ్ వన్ మోర్ కలర్, ఇది వాటికన్ సిల్క్ మెటీరియల్లో అండి. వీ నెక్ ఇలా మీకు ఇదంతా వర్క్ అనేది చాలా బ్రాడ్గా మంచిగా వచ్చింది. ఈ ఇది వచ్చేసి మీకు మొత్తం ప్రింటెడ్ కాన్సెప్ట్లో బనారసి వీవింగ్ డిజైన్లో వచ్చిందండి. Thirteen hundred and ninety nine is the price. చాలా బాగుంది. అండ్ పింక్ కలర్లో వన్ మోర్ డ్రెస్ అండి, వాటికన్ సిల్క్ మెటీరియల్లో. ఇందాక దాంట్లోనే ఇంకొక కలర్ అండి. ఇందాకటిదేమో పికాక్ బ్లూ, ఇదేమో రాణి పింక్. చాలా చాలా బాగుంది. థర్టీన్ నైంటీ నైన్ రియల్లీ చాలా బాగుందండి. థర్టీన్ నైంటీ నైన్ దానిలాగా లుక్ లేదు, ఒక టూ థౌజండ్ రూపీస్ డ్రెస్ లాగా ఉందండి. హెవీగా వర్క్ వచ్చింది, వర్క్ కూడా బాగుంది, క్వాలిటీగా ఉంది. అండ్ దుపట్టా కూడా మీరు చూడండి, ఇలా ప్రింట్ కాన్సెప్టే కాదు, మీకు ఇదంతా మైన్ మధ్యలో బనారసి బూటీస్ అనేది వచ్చాయి. ఈ లైన్స్, జరీ లైన్స్, దుపట్టా ఇదంతా చాలా బాగుంది. Next one more design. So ఇలా వచ్చేస్తుందండి. ఇది వచ్చేసి మనకి బెంగళూరు సిల్క్ అంటారు కదా, హాఫ్ పట్టు మెటీరియల్ అంటారు, అలాంటి మెటీరియల్ చాలా బాగుంటుందండి. మన వెడ్డింగ్స్కి గెస్ట్గా వేసుకెళ్ళినా చాలా క్లాసీగా ఉంటుంది. కాంట్రాస్ట్లో బాటమ్ వచ్చింది, దుపట్టా ఏమో బనారసి ఆర్గాన్జా అండి. మొత్తం బనారసి బూటీస్, ప్రింటెడ్ అండ్ జరీ వర్క్ అనేది ఇచ్చారు. Price range only fourteen ninety nine అండి. చాలా కాస్ట్లీ మెటీరియల్, హ్యాపీగా ఆర్డర్ చేసేసుకోండి. ఇవన్నీ కూడా ఎల్ సైజ్లో ఉన్నాయి, ఎక్సెల్ సైజ్లో ఉన్నాయేమో ఒకసారి మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు, వీడియో కాల్ కూడా తీసుకోవచ్చు. మెరూన్ కలర్ చాలా బాగుంటుందండి, ఫంక్షన్స్కి వాటికి వేసుకోవడం అనుకున్నా కూడా ఫోర్టీన్ నైంటీ నైన్ రేంజ్లోనే ఉంది. ఇది కూడా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. బకెట్ నెక్లో మీకు ఇంకొక క్లాసీ డిజైన్, ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ నైంటీ నైన్ ఓన్లీ అండి. ఒక టూ థౌసండ్ రూపీస్ డ్రెస్ లాగా గ్రాండ్గా ఉంది. కలర్ కూడా మనకి రత్నావళి కలర్. దుపట్టా చూడండి, దుపట్టా వల్ల కూడా మనకి ఇంకా చాలా బ్యూటిఫుల్ లుక్ అనేది వచ్చింది. ఇదంతా heavy Banarasi weaving and embossed weaving వచ్చింది. కలర్ డిజైన్ బాగుందండి. ఫోర్టీన్ నైంటీ నైన్లోనే ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. అండ్ షిమ్మర్ టిష్యూలో ఇంకొక బ్యూటిఫుల్ డ్రెస్ అండి. బకెట్ నెక్ విత్ హెవీగా వర్క్ వచ్చింది. ఫోర్టీన్ నైంటీ నైన్లో వస్తుంది. బాటమ్కి కూడా సేమ్ మెటీరియల్. మీకు బాటమ్స్ కానీ కంఫర్ట్గా ఉండదేమో అన్న ఛాన్సే లేదండి. ప్రతిదానికి మీకు మంచి కిస్తీ అనేది వస్తుంది. సో చాలా కంఫర్టబుల్ ఉంటుంది మెటీరియల్ అనేది ఇలాగా.
సో మీకు ఇవన్నీ హోల్సేల్ ప్రైజెస్ కాబట్టి ఇలా తక్కువగా అనిపించవచ్చండి. సో నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ చేసుకోండి. అండ్ ఇది లాస్ట్ అండ్ ఫైనల్ డ్రెస్ అండి ఫర్ ఎల్ సైజ్. ఇలాంటి కలెక్షన్స్ మన దగ్గర ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. Minimum five hundred to thousand designs ఉంటాయండి. డెఫినెట్గా visit any of our Modern Maharani branches. Thank you for watching, guys.